చిన్న వయసులోనే దేశ సేవ చేయాలని సంకల్పం పెట్టుకున్నాడు. ఆ సంకల్పం కోసం శ్రమించాడు. శ్రమకు తగ్గట్టు మిలటరీలో జాబు వరించింది. సుమారు పదహైదు సంవత్సరాల పాటు మిలటరీ విభాగంలోని ఎయిర్ ఫోర్స్లో సేవలు అందించారు. అనంతరం రిటైర్డ్ అయ్యి ఖాళీగా ఇంట్లో ఉన్న సమయం గడవక ప్రజాసేవ చేద్దామని కొంతమంది మిత్రుల సలహాలు తీసుకొని పలమనేరు పరిరక్షణ సమితి, విశ్వ హిందూ పరిషత్ వంటి స్వచ్ఛంద సేవా సంస్థల్లో సభ్యుడిగా బాధ్యత తీసుకొని నేడు వందల సంఖ్యలో సేవా కార్యక్రమాలు ముమ్మరం చేశారు. సాధ్యం కాని మంచి పనులను సాధ్యం చేసి మిలటరీ సిద్దయ్య అంటే పలమనేరు పట్టణంలోనే ఒక మార్కు సంపాదించుకున్నాడు. నిరంతరం ఏదో ఒక మంచి సేవ చేయాలనే దిశగా నేడు అడుగులు వేస్తున్న తరుణం కళ్లకు కట్టినట్టు కనబడుతున్నది. ఇతని ఒంట్లోనే కాదు దేశభక్తి, ఇంట్లోనూ చివరకు తను నడిపే వాహనంపై కూడా జాతీయ జెండా ఉండడం హర్షదగ్గ విషయమని పలమనేరు పట్టణంలోని కొంతమంది ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు కలిశెట్టి సిద్దయ్య. నన్ను అందరూ మిలిటరీ సిద్దయ్య అని పిలుస్తారు. నేను పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో ఎయిర్ ఫోర్స్లో జాయిన్ అయినాను. పంతొమ్మిది వందల తొంభై నాలుగు రిటైర్ అయినాను. రిటైర్ అయిన తర్వాత మన దేశ సేవ చేశాం, కానీ తృప్తి లేక జై సమైకాంధ్ర కార్యక్రమంలో ఢిల్లీ వరకు పోయి సమైకాంధ్ర కావాలని పోరాడాము. తదనంతరం మనం దేశ సేవ, మన రాష్ట్ర సేవ కాస్త కోస్త చేయగలిగాం. మనకు చుట్టుపక్కల ఉన్న వారికి సేవ చేయడం ప్రధాన కర్తవ్యంగా భావించి అందులో భాగంగా పలమనేరు పరిరక్షణ సమితి అని ఏర్పాటు చేసి పలమనేరు ప్రజలకు సేవ చేయడం ముఖ్య ఉద్దేశంగా ఏర్పాటు చేశాము. దీనికి మనకు రంగమహల్ థియేటర్ ఓనర్ సీతారామయ్య గారు, ఎన్జిఓ ప్రెసిడెంట్ ఆనందబాబు గారు ఎంతైనా సహాయ సహకారాలు అందించారు. వారి సహాయ సహకారాలతో పలమనేరు పరిరక్షణ సమితి రిజిస్టర్ చేసి సేవా కార్యక్రమాలు మొదలుపెట్టాం. అందులో కోకొల్లలుగా చేశాము. ముఖ్యంగా మన బైపాస్ రోడ్డు వచ్చిన తర్వాత పలమనేరుకు ఉండే రోడ్డు చాలా దీనావస్థకు చేరిపోయింది. ఆ యొక్క రోడ్డులో సుమారుగా ముప్పై ఐదు గవర్నమెంట్ ఆఫీసులు ఉన్నా ఎవరూ పట్టించుకోలేదు, దాని గురించి బాధపడలేదు. దాంట్లో అధికంగా నష్టపోయింది వాహనదారులు, రైతులు. రైతులు కూరగాయలు తీసుకొస్తుంటారు. ఆ గుంతల్లో వాళ్ళ బండి దిగి ఎక్కేళ్ళకి కిలో రెండు కిలోల కూరగాయలు రాలిపోయేవి, వాళ్ళు నష్టపోయేవాళ్ళు. ప్రజలకు చాలా వరకు ఇబ్బందికరంగా ఉండేది. ఆ గుంతల్లో మోటార్ సైకిల్ దిగడం, యాక్సిడెంట్లు కావడం ఇలాంటివి ఎక్కువగా ఉండేవి. దీని మీద సంబంధించిన అధికారులతో మాట్లాడితే ఇది మేం కాదు, వాళ్ళు కాదు, నేషనల్ హైవే వాళ్ళు వీళ్ళు అని తప్పించుకుంటూ ఉన్నారు. ఇట్లా కాదనుకొని వారి మీద మేము కేసు ఫైల్ చేశాం. మాకు ఎవరు సక్రమైన సమాధానం చెప్పడం లేదు. సక్రమమైన రోడ్డు మార్గాలు ఏర్పరచడం ప్రభుత్వం యొక్క బాధ్యత. ఎవరైనా కానీ మాకు రోడ్లు వేయించాలి, బజారు వీధి కానీ, జవుళి వీధి కానీ, వేణుగోపాల స్వామి రోడ్డు కానీ, హాస్పిటల్కి పోయే రోడ్డు కానీ ఏది బాగలేకుండా ఉన్నాయి, దీనావస్థలో ఉన్నాయి. దీనికోసం కోర్టులో కేసు వేసాక వాళ్ళు కొద్ది రోజులు కేసులు అటెండ్ అయ్యి లాస్ట్లో గవర్నమెంట్ వాళ్ళు వచ్చి మాకు ఫండ్ లేదు, మాకు మూడు నెలలు టైం ఇస్తే ఖచ్చితంగా దీన్ని కంప్లీట్ చేస్తామని కోర్టు వారికి వాళ్ళు వచ్చి విన్నవించుకోవడం జరిగింది. తదనంతరం మనకి ఈ రోడ్లన్నీ వేయడం జరిగింది, చాలా బాగా వేశారు, సంతోషం. అలాగే పలమనేరు పరిరక్షణ సమితి ద్వారా మూడు వేల ఆరు వందల మొక్కలు నాటడం కూడా జరిగింది. దీనికి ఎంతోమంది సహాయ సహకారాలు అందించారు. ఫారెస్ట్ వాళ్ళైతే మొక్కలు మేము ఫ్రీగా ఇస్తాము, మీరు పలమనేరు పరిసర ప్రాంతాల్లో ఈ మొక్కలు నాటి అభివృద్ధి చేస్తే వాతావరణంలో మార్పు వస్తుంది, తరువాత వచ్చే జనరేషన్ అంటే మన పిల్లలకి వాళ్ళ పిల్లలకి మంచి వాతావరణం దొరుకుతుంది, ఆహ్లాదమైన వాతావరణం ఉంటుంది, వాతావరణ సమతుల్యత ఉంటుంది, వర్షాలు బాగా పడతాయి. ఇలాంటివి దీని ముఖ్య ఉద్దేశంగా భావించి మూడు వేల ఆరు వందల మొక్కలు నాటించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు గవర్నమెంట్ హాస్పిటల్స్లో కానీ, గవర్నమెంట్ హై స్కూల్లో కానీ వాటర్ ప్లాంట్లు పెట్టడం, బుక్కులు అందించడం, ఎంతోమంది సేవాదాతలు మనకు సహాయ సహకారాలు అందించారు. పలమనేరు పరిరక్షణ సమితి ఈ యొక్క కార్యక్రమాలు చేస్తూ వచ్చింది.